మందులు వాడుతున్నారు ఇంకా.
మన ఎక్సైజ్ వాళ్ళకి ఇచ్చిన కాగితం మన సౌకర్యం చేశారు.
వాళ్ళు అసలు లేదు, ఆ గవర్నమెంట్ 5 సంవత్సరాల నుంచి లేదు అసలు.
లేదు.
మళ్ళా రాడ్ తీసేసేది ఉందా? మళ్ళా తీస్తా ఉన్నారా?
తీయరని చెప్పేసి
అది అట్లే ఉండిపోతుంది.
ఈయన పట్టుకొని
నెల్లూరు జిల్లా గౌడ కల్లుగీత పారిశ్రామికుల సంఘం మరియు గౌడ సేవా సమితి ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి కీర్తిశేషులు కోసూరు గోవిందయ్య గౌడ్ గారు ఆయన ఆశయ సాధనలో గౌళ్లకు సంక్షేమ కార్యక్రమాలు 77లోనే స్టార్ట్ చేశారు ఆయన. వారి తదనంతరం వారి కుమారుడు రాజశేఖర్ గౌడ్, కోసూరు రాజశేఖర్ గౌడ్ ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నాయి ఇప్పుడు సంక్షేమ కార్యక్రమాలు యథావిధిగా. దానిలో భాగంగా ఈరోజు మనుబోలులో ఉప్పల వెంకటేశ్వర్లు గారు కల్లుగీత చెట్టు గీస్తూ ప్రమాదవశాత్తు కింద పడిపోవడం, ఆ కాలు ఫ్రాక్చర్ కావడం, ఆ గీత వృత్తికి దూరం అయినారు. వారిని గౌడ సంఘం తరఫున ఇక్కడ కుల పెద్దలు, మా కార్యవర్గ సభ్యులు అందరితో కలిసి పరామర్శించి యథావిధిగా వారికి ఇస్తున్నటువంటి 10,000 రూపాయల పారితోషికం ఇవ్వడం ఆనవాయితీగా వస్తుంది అప్పటి నుంచి, 77 నుంచి. దాన్ని మేము ఆయన సంక్షేమ కార్యక్రమాల్లో భాగంగా కొనసాగిస్తూ ఈరోజు 10,000 రూపాయలు అందజేయడం, పరామర్శించడం, మేమున్నామన్న భరోసా ఇవ్వడం జరుగుతూ ఉంది. ప్రభుత్వం ఇంతకుముందు గత 5 సంవత్సరాల క్రితం ఆ తెలుగుదేశం గవర్నమెంట్లో మాకు గౌడ కార్మికులకి, కలుగీత కార్మికులకి న్యాయం జరుగుతూ ఉండేది. కొంత ఏదో ఒక విధంగా ప్రభుత్వం నుంచి సాయం అందుతూ ఉండేది. గాయాలైన వాళ్ళకి, ప్రమాద విధివశాత్తు చనిపోయిన వారికి, వీళ్ళందరికీ కూడా ఒక 5 లక్షల రూపాయల మేరకు జరుగుతూ ఉండింది. తర్వాత మాకు ఏ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. ఈ ప్రభుత్వం అయినా మళ్ళా కలుగీత కార్మికులను ఆదుకుంటుందని మేము ఆశిస్తూ ఉన్నాం. అదేవిధంగా గోవిందయ్య గౌడ్ గారు మన నెల్లూరు జిల్లాలో ఈ కలుగీత కార్మిక వృత్తి నుంచి బయటకు రావాలి, గౌళ్ళు వాళ్ళంతా చదువుకొని విజ్ఞానవంతులై సమాజానికి ఉపయోగపడాలన్న ఉద్దేశంతో ఆయన విద్యార్థులను కూడా విద్యను ప్రోత్సహించడం జరిగింది. ఆ దానిలో భాగంగా రేపు 11వ తేదీ, ఈ నెల 11వ తేదీ నెల్లూరు జిల్లాలో ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నటువంటి గౌడ విద్యార్థులు 450 పైచిలుకు మార్కులు సంపాదించిన వాళ్ళందరికీ కూడా 5,000 రూపాయల పారితోషికం ఇస్తూ వారికి వారి ఫోటోతో ఉన్నటువంటి మెమోంటోను, కాలిక్యులేటరు, బుక్స్ వారి పేరెంట్స్ సమక్షంలో వాళ్ళని విద్యాధికులైనటువంటి మన అధికారులు ఐఏఎస్, ఐఎఫ్ఎస్ ఆఫీసర్ల సమక్షంలో రేపు టౌన్ హాల్లో 11వ తేదీ సన్మానించడం జరుగుతుంది. దానికి కానీ ఇప్పటికే 215 మంది అభ్యర్థులు ఎలిజిబుల్ అయ్యి వాళ్ళ అప్లికేషన్లన్నీ వాళ్ళని ఇన్వైట్ చేయడం జరిగింది. ఆ 17వ తేదీ ఫంక్షన్ కూడా మన గౌడ్లందరూ మన సామాజిక వర్గం నుంచి అటెండ్ అయ్యి డిగ్రీ చదువుకున్న పిల్లల్ని కూడా ఆ హాల్కి తీసుకుని వస్తే వాళ్ళకి మోటివేషన్ ప్రోగ్రామ్ లాగా ఎలా చదవాలి, ఎలా ఉద్యోగాలు పొందాలి, సమాజానికి ఎలా ఉపయోగపడాలి అనే దానికి ఆ ఐఏఎస్ ఆఫీసర్ అద్దంకి శ్రీధర్ బాబు గారు, ఐఎఫ్ఎస్ ఆఫీసర్ శివప్రసాద్ గారు, వీళ్ళందరి ద్వారా వాళ్ళని మోటివేషన్ చేయడం జరుగుతుంది. కాబట్టి మన సామాజిక వర్గం నుంచి వచ్చి అది సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.